Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మైదా, గోధుమ పిండి, రవ్వ, మిల్క్ పౌడర్ వాడకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ రెసిపీని చేయండి. చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. తక్కువ ఖర్చులో మనకి మంచి హైజీనిక్గా మంచి స్వీట్ని అయితే ఇంటి దగ్గరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇక్కడ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని అయితే ఒక 20 వరకు తీసుకుంటున్నానండి. మ్యారీగోల్డ్ అనే కాదు, క్రీమ్ లేకుండా ఉన్న బిస్కెట్స్ మీరు ఏవైనా తీసుకోవచ్చండి. తీసుకొని వాటిని ఇలా మధ్యకి ఒకసారి చిదుపుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని మూత పట్టి మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలైనా టైం పడుతుంది. మెత్తటి పౌడర్ అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా బరకగా ఉన్నట్టయితే ఒకసారి జల్లించేసుకోండి. దీన్ని అంతటిని కూడా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. కేక్లో వాడుతూ ఉంటాం కదా, ఆ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ అండి. ఇది డ్రై కోకోనట్ పౌడర్ వాడుతున్నాను నేను, బయట సూపర్ మార్కెట్లో ఉంటుంది. లేదు అనుకుంటే మీరు మీ దగ్గర ఉన్న కొబ్బరిని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలిపి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే మనం కొంచెం స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను చేయి పెట్టి కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూడండి, పిండిని అయితే మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్త మెత్తగా ఉండేలాగా కలుపుకోండి. అప్పుడు మనకి చాలా బాగా వస్తుంది స్వీట్ అనేది. చూడండి, ఈ విధంగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఒక కప్తో ఒక కప్పు పంచదార వేసుకున్నానండి. ఏ కప్తో పంచదార వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకున్నాను. ఇక్కడ మనకి పంచదార ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. పంచదార మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం పాకాన్ని చేత్తో పట్టుకొని చూస్తే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా తగిలితే సరిపోతుందండి. పాకం రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. వీడియోలో మీకు చూస్తుంటేనే అర్థమవుతుందండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా ఉంది అనేది. చూడండి, ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా బాల్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలో, ఎంత సైజులో కావాలో అంత పిండి ముద్దనైతే తీసుకోండి. చూడండి, కావాలి అనుకుంటే మీరు అలా బాల్స్ లాగా గులాబ్ జామ్లా కూడా చేసుకోవచ్చు.
నేనైతే ఈ విధంగా ఇలా చేసుకున్నానండి. కొంచెం ప్యాటీస్లా చేసుకొని సైడ్స్ క్రాక్స్ని అయితే ఇలాగా ఒత్తేసుకున్నాను, క్రాక్స్ ఏమీ లేకుండాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని అయితే అయ్యాయండి. వీటి చూడండి, ఈ మాత్రం మందంలో చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే మనకి మరీ ఎక్కువేమీ పట్టదు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బిస్కెట్స్ని అయితే వేసేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒకేసారి అన్నీ వేసేయకుండా కొన్ని వేసుకున్నానండి. దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసేసుకుంటున్నానండి. బ్రేక్ అవుతాయి అనే భయం అయితే అస్సలకి ఏమీ ఉండదండి. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి కదా ఇవి. ఇప్పుడు వీటిని అయితే మనం బయటకు తీసేసుకుందామండి ఆయిల్లోంచి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి కదా. వీటన్నింటినీ కూడా స్ట్రైనర్తో బయటకు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ మొత్తం పోయిన తర్వాత అంతవరకు ఉంచుకొని నెక్స్ట్ బ్యాచ్ని అయితే కూడా వేసేసుకోవాలండి. వాటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని బయటకు తీసిన తర్వాత మనం ఇందాక పంచదార పాకం పట్టుకున్నాం కదండి, దాన్ని ఒక్కసారి అయితే నేను వేడి చేసుకొని తెచ్చుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బిస్కెట్స్ ఉన్నాయి కదండి, వీటన్నింటిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ పాకం మొత్తం వాటికి పట్టేలాగా పట్టించుకోవాలండి. చూడండి, ఒకసారి గరిటతో కలిపిన తర్వాత మీరు ఈ గిన్నెను పట్టుకొని ఈ విధంగా అంటే మొత్తం పాకం అంతా కూడా మునుగుతుందండి. ఒక్క 10 నిమిషాలు ఉంచుకోవాలి అంతే అండి. 10 నిమిషాల కంటే ఎక్కువ ఉంచకూడదు. 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా పాకం మొత్తం పట్టేసింది. చాలా బాగా వచ్చాయండి. వీటిని అయితే ఇక నేను ఇక్కడ పిస్తా ఇంకా పంచదారతో సర్వ్ చేసుకున్నానండి. పంచదార అనేది పూర్తిగా ఆప్షనలేనండి. నేను లుక్ బాగుంటుందని చెప్పి వేశాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి.